ముద్రగడ ఇంటిపై దాడి, కారును ఢీకొట్టి ఫ్లెక్సీలు తొక్కించి నానా బీభత్సం. కిర్లంపూడిలో ట్రాక్టర్తో Janasena కార్యకర్త వీరంగం. ఇక్కడ ధ్వంసమైన ముద్రగడ కారుని చూపిస్తున్నారు. అలాగే Janasena కండువాతో నిందితుడు గంగాధర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఫోటో కూడా ఇచ్చారు. జై Janasena అంటూ ముద్రగడను కించపరిచేలా అరుపులు, కిర్లంపూడిలో ఉద్రిక్తత, పోలీసుల మోహరింపు. నిందితుడికి మతిస్థిమితం లేదని, అసలు Janasena కార్యకర్తే కాదని ఆ పార్టీ నేతల బుకాయింపు. నిందితుడి అరెస్ట్, ముద్రగడకు ysjagan భరోసా, ysrcp నేతల సంఘీభావం. సో ముద్రగడ ఇంటిపై అయితే జన సైనికుడు ఎవరైతే గంగాధర్ ఉన్నాడో ఆయన ధ్వంసం చేశారు కొన్ని వస్తువుల్ని, అంటే ఆయన ఇంటిపై దాడి చేశారు, బీభత్సం సృష్టించారు అని చెప్పేసి ఇక్కడైతే కనుక వార్త ఇచ్చారు. మరి అంటే కారును ఢీకొట్టి ఫ్లెక్సీలు తొలగించి అక్కడ నానా బీభత్సం సృష్టించారని చెప్పి అయితే ఇచ్చారు. ఇంకొకటి Janasena కార్యకర్తలు, Janasena పార్టీ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే అతనికి మతిస్థిమితం లేదు, అలాగే అసలు అతను Janasena కార్యకర్తే కాదు అని చెప్పేసి బుకాయిస్తున్నారని చెప్పేసి ప్రధానంగా ఈ వార్తా కథనంలో అయితే ఇచ్చారు. మరి దీనిపైన కూటమి ప్రభుత్వంలో భాగమైన Janasena అవ్వచ్చు, లేకపోతే కూటమి ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది చూడాలి. ఎందుకంటే ఇలా ఒకరి ఇంటిపై అధికారం అడ్డు పెట్టుకొని అధికారం ఉంది కదా అని చెప్పేసి కార్యకర్తలు ఏం చేసినా కూడా ప్రభుత్వం కాపాడుతుంది కదా, అధికారంలో ఉంది అని చెప్పేసి కార్యకర్తలు ఇలా విర్రవీగిపోయి చేయడము కరెక్ట్ కాదు. అలాగే ప్రభుత్వం కూడా ఇలాంటివి ఎంకరేజ్ చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. సో తమ సొంత పార్టీ వాళ్ళు అయినప్పటికీ, కార్యకర్తలు అయినప్పటికీ కూడా వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకుంటేనే ప్రజల్లో విశ్వాసం అన్నది పెరుగుతుంది గవర్నమెంట్ మీద. మరి ఇతను ఎవరైతే గంగాధర్ ఉన్నాడో దాడి చేసిన వ్యక్తి, అతను Janasena కార్యకర్తే కాదు, అతనికి మతిస్థిమితం లేదు అని చెప్పేసి బుకాయిస్తున్నారని ప్రధానంగా సాక్షిలో అయితే వార్తా కథనం ఇచ్చారు. దీనిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో మరి చూడాలి, వేచి చూడాల్సిందే. ఇక సాక్షిలో వచ్చిన ప్రధాన అంశాలను అయితే కనుక మనం చూసుకున్నాము.